హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే జున్ను ప్రిపేర్ చేశానండి. ఇది బర్రెపాలు జున్ను అండి, ఆవు పాలు జున్ను కాదు, బర్రెపాల జున్ను. ఇవి ఫస్ట్ రోజు పాలే. మాకు పాలు పోసే ఆయన ఫస్ట్ రోజు బర్రె ఈనిన రోజు మొదటి పాలు తీసుకొచ్చాడండి. చిక్కగా ఉన్నాయి. అంతకుముందు ఆల్రెడీ ఒకసారి అయితే వండాను. కొన్ని పాలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచేసాను. ఆ పాలు ఇవాళ అయితే కుక్ చేస్తున్నాను. ఇక్కడ ఈ జున్ను పాలను ఒక బౌల్లో వేసేసుకొని, ఒక పెద్ద గ్లాస్తో తీసుకుంటే మీరు జున్ను పాలు ఫస్ట్ రోజు పాలు అయితే మామూలు పాలు ఉంటాయి కదండి, బర్రెపాలు, అవి ఒక హాఫ్ గ్లాస్ పోసుకోవాలి. అలాగే ఒక పావు గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చిక్కగా ఉంటేనండి. అదే రెండో రోజు మూడో రోజు పాలు అయితే వాటర్ యాడ్ చేయవసరం లేదు, పాలు కూడా చాలా తక్కువ పడతాయి. దీంట్లోకి ఒక గ్లాసు దంచిన బెల్లాన్ని అలాగే ఒక 2-3 స్పూన్ల షుగర్ని యాడ్ చేసి కలిపేసుకుంటున్నాను. బెల్లం మెత్తగా దంచేసి పాలల్లో వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం చిటికెడంతా పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ పసుపు వేసుకోవడం వల్ల ఏదన్నా దోషం ఉంటే పోతుంది అని అంటారు, అందుకే ఇక్కడ కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. పసుపు అలాగే ఇలాచీ పౌడర్, మిరియాల పొడి అయితే చాలా ఎక్కువ వేసుకోండి, అరుగుదల ఉంటుంది, కొంచెం వాతవ చేస్తుంది అంటారు కదా జున్ను. అలా కాకుండా ఇది మనం మిరియాల పొడి ఇవన్నీ వేసుకొని తీసుకోవడం వల్ల ఏం వాతం అయితే చేయదు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టం అండి? చాలామంది జున్ను అయితే బాగా ఇష్టంగా తింటారు కదా. ఈ విధంగా అన్నీ వేసేసుకొని కలిపేసుకోవాలి. మనం వేసుకున్న బెల్లం, ఈ మిరియాల పొడి అన్నీ చక్కగా పాలు కూడా కొంచెం గడ్డలా ఉన్నాయి కదా, అలా లేకుండా పూర్తిగా కరిగిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. ఇది ఆవిరి మీద ఉడికించుకోవాలండి. మనం పోసుకున్న వాటర్ బౌల్లో ఈ జున్ను పాలు ఉన్న గిన్నె పెట్టేసుకొని బెల్లం మొత్తం షుగర్ అంతా కరిగిపోయేలాగా కలుపుకొని చక్కగా అసలు గడ్డలు లేకుండా ఉండేటట్టు బాగా కరిగిపోయిన తర్వాత ఈ గిన్నె పెట్టేసుకొని దానిపైన మూత పెట్టి ఇంకొక బౌల్ని ఇట్లాగా బౌర్లు వేసుకొని ఆవిరి బయటికి పోకుండా మనం కింద వేసుకున్న నీళ్ళు ఆవిరితోనే చక్కగా ఉడికిపోవాలి. ఒక 20 నిమిషాల్లో అయితే జున్ను రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత చక్కగా రెడీ అయిపోయిందో, వేడివేడిగా జున్ను అయితే రెడీ అయిపోయింది. అస్సలు పాలేం లేకుండా చక్కగా గట్టిగా ఉడికిపోయింది. ఎంత చక్కగా వస్తుందో చూడండి, కోవా బిళ్ళల లెక్క. కొంతమంది జున్ను వేడివేడిగా ఇష్టంగా తింటారు కదా, కొంతమంది అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటారు. మీకు ఏ రకంగా ఇష్టం? వేడివేడిగా తింటాం ఇష్టమా లేకపోతే చల్లారిన తర్వాత తింటారా? కామెంట్ అయితే చేయండి మీకు ఏ రకంగా ఇష్టంగా తింటారో. ఈ విధంగా బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా జున్ను అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసేయండి. Thanks for watching.